సబ్జెక్ట్ మూవీ సెంటిమెంటల్ అన్ని రకాలుగా ఉంది మూవీలో.
బోర్ బోరింగ్ కానీ ల్యాక్స్ కానీ
అస్సలు అసలు ల్యాగ్ అనేదే లేదు,
అంటే త్రీ అవర్స్ సినిమా కదా మన తెలుగు ఆడియన్స్ యానిమల్ తర్వాత త్రీ అవర్స్ ఇదే కదా రావడం, ఎలా ఉంది?
చాలా బాగుంది సార్.
ఆ, ధనుష్ గారు నాగార్జున గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? వాళ్ళ కాంబినేషన్ కానీ?
ఎక్సలెంట్ ఎక్సలెంట్. అసలు ధనుష్ అయితే ఇరగదీసిండు అసలు యాక్టింగ్లో మాత్రం చాలా బాగా.
ఓకే, సో ఇది తెలుగు ఆడియన్స్ తమిళ ఆడియన్స్ అందరికీ నచ్చుతుందా cinema?
అసలు మళ్ళా హిట్టా హిట్టా నాగార్జునకు మళ్ళీ ఒక రికార్డ్ వచ్చేసింది cinema.
Background score, music, songs అన్నీ ఎలా ఉన్నాయి? దేవి?
అన్నీ అసలు సినిమాలో మూవీ అని మూడున్నర గంటలు అసలు ప్రతి ఒక్కరు కదలకుండా కూర్చున్నారు సార్. అసలు మూవీ ఉన్నాయి, అన్నీ అన్నీ ఉన్నాయి, అన్ని రకాలుగా సెంటిమెంట్ ఇచ్చిండు, కామెడీ ఇచ్చిండు.
కామెడీ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
అసలు సబ్జెక్టు పరంగా మూవీ మాత్రం ఎక్సలెంట్. అసలు message full movie, hundred percent message.
మీ ఫేవరెట్ సీన్ ఏముంది సినిమాలో? Favourite scene
Favourite scene వచ్చేసేసి మన నాగార్జున వచ్చేసి ఇప్పుడు తర్వాత ఫస్ట్ విలన్కి సపోర్ట్ చేస్తుంటాడు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
బీజిఎం మాత్రం బాగా చింపేసేసిండు. బీజిఎంలో అక్కడక్కడ డిఎస్పి మళ్ళీ బ్యాక్ అనమాట. పాటలు ఒకటే ఉంది దాంట్లో, బీజిఎం అక్కడక్కడ వచ్చినా కూడా బాగుంది. నాగార్జున ధనుష్ ఒక్కడే, ధనుష్కి వేరే లెవెల్ అసలు, ఇక మాటలు లేవు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న సినిమాకి?
ఓవరాల్ రేటింగ్ అయితే టెన్ ఉంటే టెన్నే.
Ten out of ten.
ఇంకా నేను చెప్పినా కదా, ఒకటే ఒకటి హైలైట్ చేసుకో, పద్మారావు నగర్ ప్యాలెస్ నిండిపోయింది అంతే ఇక. Shekhar Kammula is back.
Shekhar Kammula.
Anand cinema టైంలో ఈ రివ్యూస్ ఉండుంటే నిండిపోయేది. అప్పట్లో నేను శేఖర్ కమ్ముల చాలా ఫ్యాన్, కానీ ఇప్పుడు ఇక వేరే లెవెల్ అసలు, ఇక మాటలు లేవన్నమాట. ధనుష్ ఒక్కడు నిలబెట్టేసింది సినిమాని. అసలు అన్న పల్స్ ఎట్లా పట్టుకుంటాడో తెలియదు కానీ ఒక లీడర్ సినిమా, ఆనంద్ గోదావరి ఆ టైంలో తీసిన ఫీల్ వచ్చేసింది. పద్మారావు నగర్ నిండిపోయింది ఇంక అంతే.
విధమైనటువంటి చితికిపోతున్నారు అనేది ఒక మెయిన్ కన్సర్న్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు శేఖర్ కమ్ముల గారు. సో ఇది మాత్రం శేఖర్ బిచ్చగాడు అసలు ఆ కాన్సెప్ట్కి ఇది ఎటువంటి సంబంధం లేనటువంటి అంశం. బిచ్చగాడు టైప్ వేరు, ఇది వేరు. కానీ ఇది బిచ్చగాడు కాదు ఇది. కానీ ఏంటంటే ఒక కుబేరుడిలో ఉన్నటువంటి నలిగిపోతున్నటువంటి అంశాలు ఏంటి చూపించాడు. Thank.